సిద్దిపేట జిల్లా దుబ్బాకలో కుటుంబ సమేతంగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన రాష్ట్ర టీపీసీసీ ఉపాధ్యక్షులు పన్యాల శ్రవణ్ కుమార్ రెడ్డి అనంతరం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో సమావేశం నిర్వహించారు. తెలంగాణ రాష్ట్రంలోని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి నెల రోజులు అవుతుందని, గత ప్రభుత్వం రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేయని పరిస్థితి, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక కొత్త రేషన్ కార్డులతో పాటు ఆరు ఉచిత గ్యారంటీలు అమలు చేస్తుందని అన్నారు.
కష్టంగా ఉంది కదా, మనం కొంచెం పాజిటివ్ మైండెడ్ చేద్దాం.
శ్రీనివాసాయ నమః, లక్ష్మీపతే నమః, సనాతనాయ నమః, వసువాత్మయ నమః, పుణ్యాయ నమః, లీలామానుషాయ నమః, గోత్రాయ నమః, దివ్యమంత్రాయ నమః, శ్రీశాయ నమః, నందగోప్రియాత్మజాయ నమః, యమునావేగ సంమాననే నమః, బలభద్రాంగాయ నమః, పోతరాజుందరాయ నమః, శంకరాముక్తాయ నమః, ముచుకుంద ప్రదాదకాయ నమః. షోడశ యావతీర్వై దేవతా సా సర్వా వేద విధి బ్రాహ్మణేభ్యో వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేద విధిభ్యో దివే దివే నమస్క్రియా నాశంకీర్తయే దేతా ఏవ దేవతా ప్రీణాతి పర్యాప్య అనంతరాయ సర్వస్తో సర్వస్తోమోదిరాతముత్తరభవతి సర్వస్యాప్యై సర్వస్యైః సర్వమేవ ధేనా.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఇప్పుడు నెల రోజుల పైన అయిపోయింది. ముఖ్యమంత్రి మా పిసిసి అధ్యక్షుడు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక నెల అయిపోయినాక తను డేవోస్ పర్యటనకు బయలుదేరిండు. ఈ నెల రోజులల్లో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వం కింద ఈ కాంగ్రెస్ పార్టీ ఎటువంటి హామీలు ఏదైతే ఇచ్చిందో ఈ ఆరు గ్యారంటీల మీద ఒక స్వీకరణ సభ జరిగింది. అందరు అధికారులు కూడా ఎవ్వరికి ఇబ్బంది కాకుండా గత పది సంవత్సరాల నుంచి చాలామందికి కూడా రేషన్ కార్డులు ఇయ్యలేని పరిస్థితి మన రాష్ట్రంలో. అటువంటి సమయంలో కూడా అధికారంలోకి రావంగానే కాంగ్రెస్ పార్టీ రేషన్ కార్డు ఉన్నదా లేదా, వాడి కొత్తది అన్నా పాతది ఉందా అని ఎటువంటి లెక్క చేయకుండా ఈ ఆరు గ్యారంటీల గురించి ప్రజల నుంచి, సాధారణ జనం నుంచి కొత్త అప్లికేషన్లైనా ఆన్గోయింగ్ ఎవరెవరికైతే లబ్ధిదారులుకి ఇవన్నీ సంక్షేమ పథకాలు అందాలనో వాళ్ళందరి డేటాబేసు మన రాష్ట్ర ప్రభుత్వం దగ్గర కేటాయించుకొని వాళ్ళ దగ్గర స్వీకరించుకొని ఉండాలని చెప్పి ఓ పది రోజుల పైన ఈ స్వీకరణ సభ జరిగి జరిగి జరిపిండ్రు. ఈ సభల ఎక్కడ కూడా మీరెక్కడికో రావాలి అని చెప్పి కాదు, ఒక ఈరోజు మనం ఈ ఈ స్వీకరణ సభ ఈ మనం ఇవన్నీ అప్లికేషన్లు తీసుకుంటున్నామని చెప్పేసి గత మూడు నాలుగు రోజుల ముందే అధికారులు ఎవరు అడిగితే వాళ్ళకి ఆ ప్రాంతంలో ఈ ఫామ్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. వాళ్ళకి సమయం కేటాయించి ఎవరు వచ్చినా కూడా నింపనీకి ఎవరంటే ఏమైనా ఇబ్బందులు ఉన్నా కూడా ఇవన్నీ కూడా అధికారులు, వాలంటీర్సు వాళ్ళ సహకారంతో ఇవన్నీ కూడా ఫామ్స్ నింపుకొని ఇవన్నీ కూడా ప్రభుత్వం ఇవన్నీ కూడా స్వీకరించుకున్నది. రాబోయే రోజులల్లా ఈ ప్రభుత్వ లబ్ధులు, ఈ గ్యారంటీలు, ఈ ఉచిత స్కీమ్సు ఇవన్నీ కూడా ప్రత్యేకంగా ఏ వర్గానికైతే అందాలను ఆ వర్గాలకు అందాలని చెప్పి కొత్త రేషన్ కార్డులు కూడా మనము ఇస్తామని చెప్పి ఒప్పుకోవడం జరిగింది. గత ప్రభుత్వాలల్లా రైతు బంధు ఉన్నది, వంద ఎకరాలోనికి రైతు రైతు బంధు ఉండే, ఒక ఎకరానికి ఉండే. ఈ ప్రభుత్వంలో అటువంటివి జరిగాయి. పేద కుటుంబాలు, దళితులు, గిరిజనులు, వెనుక ఆర్థికంగా వెనుకబడి ఉన్న వేరే కులాలన్నీ కూడా వాళ్ళందరికీ కూడా ఏమైతే లోట్లు ఉండనో పోయిన ప్రభుత్వంలో వాళ్ళందరికీ కూడా ఇవన్నీ గ్యారంటీలుతోని వారికి లాభం అందేటట్టు ప్రత్యేకంగా ఈ సర్కారు దాని మీద కృషి చేస్తుంది, దాని మీదనే దృష్టి పెట్టింది. రాబోయే కొన్ని రోజులల్లా మీరు చూస్తారు, మేమైతే గ్యాస్ సిలిండర్ గత పది సంవత్సరాల నుంచి రెండు వందలు, మూడు వందలు, ఐదు వందలు, వెయ్యి రూపాయలకు దాటిపోయింది ఒక గ్యాస్ సిలిండర్. పన్నెండు వందలకు పోయింది. ఇప్పుడు పన్నెండు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ కేంద్ర ప్రభుత్వం సప్లై చేస్తుంటే గత ప్రభుత్వాలు, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి సబ్సిడీ ఇయ్యలే. ఈ సబ్సిడీ ఎవరికి వర్తిస్తుంది?
ఎవరైతే బలహీన వర్గాలు, ఎవరైతే ఆర్థికంగా వెనుకబడి ఉన్నారో, ఎవరైతే నిరుపేదలు, రైతులు, గిరిజనులు, దళితులు, వీళ్ళందరికీ కూడా ఈ గ్యాస్ సిలిండర్ సబ్సిడీతో వారికి లాభం జరుగుతుంది. మేమేదైతే హామీ ఇచ్చినామో మరికొన్ని రోజులల్లా ఆ గ్యాస్ సిలిండర్ది హామీ సబ్సిడీ మీకు అందరికి కూడా గ్యాస్ సిలిండర్ ఐదు వందల రూపాయలకే మీకు కేటాయించేటట్టు ప్రభుత్వం దాని మీద విడుదల చేస్తుంది పథకం. అదేవిధంగా మేమేవైతే ఈ ఆరు గ్యారంటీలు కాకుండా వేరే ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో కూడా దాని మీద కూడా పూర్తి దృష్టి పెట్టి మన దుబ్బాక నియోజకవర్గంలో కూడా ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయి, ఎక్కడెక్కడ ప్రభుత్వం గత ప్రభుత్వాలు ఫెయిల్ అయిపోయినాయి, ఎక్కడెక్కడ ప్రభుత్వాలు రకరకాల మన ఇవి వాగ్దానాలు ఇచ్చి వాళ్ళు నిలబెట్టుకోలేకపోయినరు, మన దుబ్బాక అభివృద్ధికి ఏం కావాలి, ఇవన్నీ కూడా మేము దృష్టికి తీసుకొచ్చి ఈ కే మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొచ్చి ఖచ్చితంగా కూడా ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త దీనికి భాగస్వామ్యం అవుతారు. వాళ్ళందరూ కూడా పేద ప్రజలకి, మన దుబ్బాక నివాసులకి, మన నియోజకవర్గ నివాసులకి వాళ్ళకి ఇబ్బంది కాకుండా హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళందరికీ కూడా ఈ ప్రభుత్వం అభివృద్ధి వాళ్ళ ఇంటింటికి అందేటట్టు అందరూ కూడా కృషి చేస్తారు. దాంతోపాటు నేను కూడా ప్రత్యేకంగా కృషి చేస్తా అని చెప్పి మీ అందరికి తెలియజేస్తాను.